కీలక నేత పార్టీ వీడడంతో ఆ నియోజకవర్గ వైసీపీలో అయోమయం నెలకొందా? ఆ నాయకుడు రాజీనామా చేసిన రెండు నెలల తర్వాత నియమించిన కొత్త ఇన్ఛార్జ్ మాజీ నేత లోటును భర్తీ చేయగలరా? వైసీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాలు ఆ నియోజకవర్గంలో ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి? ఇంతకీ ఏదా నియోజకవర్గం? Let's watch.
ప్రకాశం జిల్లా వైసీపీలో సీనియర్ నేతగా ఉన్న మాజీ మంత్రి Balineni Srnivasreddy అనూహ్యంగా ఆ పార్టీకి రాజీనామా చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. జిల్లా రాజకీయాల్లో సీనియర్ నేతగా ఉన్న బాలినేని వైసీపీని వీడడం ఆ పార్టీకి పెద్ద మైనస్గా చెప్పుకోవచ్చు. బాలినేని రాజీనామా తర్వాత జిల్లాలో పార్టీని గాడిలో పెట్టేందుకు వైసీపీ అధిష్టానం దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించింది. దీంతో పాటు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒంగోలు పార్లమెంటు పరిశీలకుడిగా నియమించింది. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుకు బాధ్యతలు అప్పగించింది. ప్రకాశం జిల్లాలో పార్టీకి పూర్వవైభవం తేవడంతో పాటు పార్టీ శ్రేణులను సమన్వయం చేసే బాధ్యతను ఈ ముగ్గురికి అప్పగించింది వైసీపీ అధిష్టానం. బాలినేని రాజీనామా తర్వాత ఒంగోలు నియోజకవర్గంలో పార్టీ బలహీనపడకుండా చూసేందుకు వైసీపీ అధిష్టానం చర్యలు చేపట్టింది. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా చుండూరి రవికి బాధ్యతలు అప్పగించింది. ఒంగోలులో వైసీపీకి అనుకూల ఓటు బ్యాంకుతో పాటు మాజీ మంత్రి బాలినేని చరిష్మాతో రెండుసార్లు వైసీపీ విజయం సాధించింది. అయితే బాలినేని పార్టీ వీడిన తర్వాత కార్యకర్తలకు భరోసా ఇవ్వగల నాయకుడికి బాధ్యతలు అప్పగించాలని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. వ్యాపారవేత్త చుండూరి రవిబాబుకు చివరికి ఒంగోలు నియోజకవర్గ బాధ్యతలిచ్చింది. రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన రవి రెండు వేల పద్నాలుగులో సంతనూతలపాడు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిదిలో కందుకూరు నియోజకవర్గ వైసీపీ పరిశీలకుడిగా, రెండు వేల ఇరవై రెండులో పర్చూరు నియోజకవర్గ పరిశీలకుడిగా పనిచేశారు. ప్రకాశం జిల్లా వైసీపీలో జోష్ నింపేందుకు కొత్త టీం పనిచేయడం ప్రారంభించింది. Ongole Y C P regional coordinator Karumuri Nageswararao అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశాన్ని నిర్వహించారు. పార్టీ బలోపేతంపై నేతలకు దిశానిర్దేశం చేశారు. అయితే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంపై నేతలు మరింత ఫోకస్ పెట్టారు. ఒంగోలు నియోజకవర్గంలో పార్టీ ఇమేజ్ కోల్పోకుండా క్యాడర్ పనిచేయాలని స్థానిక నేతలకు సూచించినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా నియోజకవర్గంలో బలమైన నేతగా ముద్రపడ్డ బాలినేనిని తట్టుకుని పనిచేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. Chevireddy Bhaskar reddy కూడా వారంలో రెండు రోజులు పార్టీ నేతలకు అందుబాటులో ఉండాలని అధిష్టానం ఆదేశించినట్టు సమాచారం. కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా చుండూరి రవితో పాటు regional coordinator Karumuri Nageswarao, Chevireddy Bhaskar reddy, జిల్లా వైసీపీ అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని సంప్రదించాలని కార్యకర్తలకు సూచించినట్టు సమాచారం. ప్రకాశం జిల్లాలో పార్టీ పూర్వ వైభవం కోసం తానే స్వయంగా రంగంలోకి దిగబోతున్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. త్వరలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తలతో మాట్లాడి వారికి భరోసా ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో బాలినేని రాజీనామా తర్వాత వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు ఎలాంటి సత్ఫలితాలిస్తాయో చూడాలి మరి.